Praise Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రతిదినం ఈ వాగ్దానం వింటున్నందుకు మీకు వందనాలండి. చాలామంది షేర్ చేస్తున్నారు. దయచేసి ప్రతిదినం మీరు ఇతరులకి షేర్ చేయండి. దేవుని మాటలు ఒకరు వినడం వల్ల ఖచ్చితంగా వాళ్ళ ఆత్మీయ జీవితం బలపడినప్పుడు ఆ ఆశీర్వాదం నాకంటే కూడా మీకే వస్తుంది. కనుక రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. సామెతలు మూడో అధ్యాయం పదిహేడవ వచనము. మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మును రక్షించును. ప్రియులారా, ఆయన మీ వశమున పడకుండా, శత్రువుల వశమున పడకుండా, సాతాను వశంలో పడకుండా, అనారోగ్యములనే వశంలో పడకుండా ఆయన మనల్ని రక్షించును. ఎప్పుడు మనము ఆయన పూర్తిగా ఆనుకున్నప్పుడు, ఉదయకాలంలో మీరు లేచి ప్రార్థన చేసినప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, మీ ప్రతి కష్టాన్ని యేసయ్యకి చెప్పుకున్నప్పుడు, మీకున్నటువంటి ప్రతి సమస్యని, కుటుంబంలో ఉన్న ఆ గొడవలు పోవాలంటే యేసయ్య దగ్గరికి భార్యాభర్తలుగా మీరు ఇద్దరు వచ్చి ప్రార్థన చేయాలి. మీరు అప్పుడు ప్రార్థించని ఇంట్లో అలజడి పోతుంది, ఇంట్లో కసాబుసాని అని అన ఆ సమస్యలు పోతుంది. అసలు ఎందుకు కొన్ని కార్యాలు మీ ఇంట్లో జరగడం లేదండి? కారణం ఏంటంటే మీరు ప్రార్థన చేయడం లేదు. ప్రార్థన చేస్తేనే దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ప్రార్థన చేస్తేనే దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తేనే దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి ఉదయకాలం లేచి ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ప్రార్థించేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, ఉదయకాల వాగ్దానం బిడ్డల మీదనే కృప ఉంచు నాయన ప్రభా. ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నారు నాయన, క్యాన్సర్తోనైనా, కిడ్నీ సమస్యలతోనా ప్రభా, హార్ట్ ప్రాబ్లంతోనైనా, థైరాయిడ్ నైనా ప్రభా, బీపీ షుగర్తో బాధపడుతున్న వారిని యేసు నామములో స్వస్థపరచిన తండ్రి. మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతిని దయచేయండి అయ్యా. ఎంతోమంది నా ప్రభా ఆత్మహత్యలు ప్రేరేపిస్తున్న వారిని మీరు ఆపినైనా వారిని స్వస్థ అయ్యా రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.